నాది శ్రీకాకుళం. ఎఫ్ ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తారు. డాన్స్ కూడా కొంచెం చేస్తా. లైఫ్ స్టైల్ ముంబైలో మేము ఉంటే లైఫ్ స్టైల్ ఎలా షేర్ చేసుకోవాలనిపించింది. డిలీట్ చేసేసిన. ఏంది 3 ఇయర్స్ back నుంచి స్టార్ట్ క్లమ్జీ అయిపోయింది. ముంబై పిల్ల నేమే నచ్చింది సార్, నాకు తెలుసు. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి, నాది శ్రీకాకుళం. ప్రజెంట్ నేను ముంబైలో ఉంటున్నాను. మా హస్బెండ్ సిఎస్ఎఫ్ ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తారు. దానికోసమే మేము ముంబై వచ్చేసాం. అంటే ఇక్కడే ఉంటామని కాదు, పర్మనెంట్గా ఇంకా షిఫ్ట్ అవుతూ ఉంటాం. సిఎస్ఎఫ్ అంటే తెలిసిందేగా, ట్రాన్స్ఫర్లు వస్తూ ఉంటాయి. అలా నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండే యూట్యూబ్లో, అండ్ డ్యాన్స్ కూడా కొంచెం చేస్తాను. అందుకోసమని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన. ఇక్కడ ముంబైలో ఎలా ఉంటుంది లైఫ్ స్టైల్, ముంబైలో మేము ఉంటే లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, సిఎస్ఎఫ్ వాళ్ళ వైఫ్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని చూపిద్దామని చెప్పి అనుకుంటున్నా. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. యాక్చువల్ చెప్పాలంటే నాకు ముందు కూడా ఒక ఛానల్ ఉండే, దాంట్లో 550 అప్రాక్స్ సబ్స్క్రైబర్స్ ఉండే. అది ఈరోజే డిలీట్ చేసేసిన. ఎందుకంటే దాంట్లో ఫస్ట్ నేను మా బాబుతో స్టార్ట్ చేసా వీడియోస్ చేపించడం. అది సరిగ్గా వర్కౌట్ అవ్వక తర్వాత నేను కంటిన్యూ చేసి 3 ఇయర్స్ back నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ బ్రేక్ ఇచ్చి చాలా చేసేసా. క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది ఆ యూట్యూబ్ ఛానల్ అంతా. సో అందుకే అది డిలీట్ చేసేసి కొత్తగా ఇది స్టార్ట్ చేసా. పాత యూట్యూబ్ ఛానల్ పేరు కూడా ముంబై పిల్లే. పాత యూట్యూబ్ ఛానల్ నుంచి ఎవరైనా ఈ వీడియో చూసుంటే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ముంబై పిల్లని సపోర్ట్ చేయండి. ఇది నేమ్ ఎందుకు మార్చలేదంటే నాకు ఆ ముంబై పిల్ల నేమే నచ్చింది. మీకేమైనా నచ్చకపోతే సజెస్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ వీడియోస్ అన్నీ మీకు ఎంటర్టైన్మెంట్గానే అనిపిస్తాయి అనుకుంటున్నా. కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నా. మీరు చేస్తారు నాకు తెలుసు. Thank you. Mumbai పిల్ల.